గంగా గోదావరి ఎక్స్ప్రెస్ ఎంత మంచి ఆలోచన. రాజమండ్రి నుంచి నేరుగా కాశీకి రైలు. గంగలో స్నానం చేసినా, దేశంలో ఏ నదిలో స్నానం చేసినా గోదావరి నదిలో స్నానం చేయాలంటారు. గంగా గోదావరులకు అంత పవిత్రత ఉంది. గంగా కావేరి, కృష్ణా గంగా ఎక్స్ప్రెస్లు అయితే ఆయా నదీ తీరాల నుంచి ఇప్పటికే వెడుతున్నాయి. కానీ కాశీలోని గంగకు వెళ్ళాలంటే కృష్ణానది చెంత విజయవాడకు గోదావరి ప్రజలు వెళ్ళి అక్కడి నుంచి రైలు ఎక్కవలసిందే. రాజమండ్రి గోదావరి నుంచి గంగకు నేరుగా ఓ రైలు ఉండాలన్నది గోదావరి ప్రాంతవాసులకు చిరకాల కోరిక. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ తనకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీగా గెలిపిస్తే ఈ రైలు కోసం తాను కృషి చేస్తానని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు. రాజమండ్రి నుంచి కాశీకి నేరుగా రైలు ఎంత మంచి ఆలోచన. మరి రాజమండ్రి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుపై దృష్టి పెట్టాలేమో చూద్దాం. ఈ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి ఎప్పటి నుంచో పట్టు ఉన్న ప్రాంతం. మరి.
ఏపీ కాంగ్రెస్ స్ఫూర్తిదాయక పిలుపు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ.